హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనకి ఎలాంటి మినపప్పుతోటి పని లేకుండా, పప్పు నానబెట్టి రుబ్బుకునే పని లేకుండా, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సింపుల్ కూడా. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మన పిల్లలకి చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సాఫ్ట్గా, టేస్టీగా, మామూలు వడలకి ఏమాత్రం కూడా రుచి తీసిపోదండి, అంత అద్భుతంగా ఉంటాయి. మామూలు వడల కంటే టేస్టీగా ఉంటాయి. ఎప్పుడంటే అప్పుడు పిల్లలకి చేసి పెట్టేయచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో. వేడి వేడిగా తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. దీనికోసము రెండు గ్లాసుల మొరమరాలు తీసుకున్నాను. వాటిని మొరమరాలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ మొత్తం తీసేసుకుని అదే మొరమరాల్లో మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వాటర్ మొత్తం తీసేసి మొరమరాలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ రెండు గ్లాసుల మొరమరాలకి ఒక గ్లాసు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఒక గ్లాస్ పెరుగు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గట్టిగా రావాలి, పలచగా రావద్దండి పిండిని. దీనిని ఒక బౌల్లో తీసేసుకుని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే కొద్దిగా కొత్తిమీర కూడా తరుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా అంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలిపి కలుపుకోవాలి. సోడా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా పిండికి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకొని వేడవనివ్వాలి. ఇప్పుడు మీరు ఎప్పుడు వడలు ఎట్లా వేసుకుంటారో అట్లనే చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని ఇట్లా వడలను అయితే వేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. చూసారు కదా, మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా వేగనివ్వాలి. హైలో పెట్టొద్దండి, హైలో పెడితే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్ మీదే వేగనివ్వాలి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలానే పిండి అంతా కూడా వడలను వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా తొందరగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడల్లోకి పెరుగు అయితే కంపల్సరీ అండి, పెరుగు అయితే కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొరమొరాన్ని మిక్సీలో వేసినప్పుడు వాటర్ లేకుండా వేసుకోవాలి, లేదంటే పిండి అయితే పలచగా వచ్చేసి ఆయిల్ పీల్చేస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మొరమొరాలు ఉప్మా రవ్వతో అయితే వడలు అయితే మనకు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా క్రిస్పీగా. వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా అనిపిస్తాయండి, చల్లారితే కొంచెం సాఫ్ట్గా అవుతాయి. టేస్ట్ అయితే ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీకు చెప్పలేము, అంత బాగుంటుంది. ఒక్కటి తినాలని చూస్తే మొత్తం అన్నీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. చూసారు కదా ఎంత బాగుందో, లోపల కూడా సాఫ్ట్గా ఎంత మంచిగా ఉడికింది.
Thank you for watching.